క్వశ్చన్ ఏ రాష్ట్ర హైకోర్టు ఇటీవల కొత్త ఓబీసీ జాబితా తయారీని నిలిపివేసింది ఆప్షన్ ఆ ఉత్తరప్రదేశ్ ఆప్షన్ బి బీహార్ ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పశ్చిమ క్వశ్చన్ లాక్ కీటకం వర్ణద్రవ్యాన్ని ఎలా ఉత్పత్తి చేస్తుందనే రహస్యాన్ని ఏ సంస్థ పరిశోధకులు విప్పారు ఆప్షన్ ఆ ఐఐటి ఢిల్లీ ఆప్షన్ బి ఆప్షన్ ఆప్షన్ బిట్స్ ద కరెక్ట్ క్వశ్చన్ ఇటీవలి నివేదికల ప్రకారం అణు ఆయుధాగారంలో ఏ దేశం మొదటిసారిగా పాకిస్తాన్ ను అధిగమించింది ఆప్షన్ ఆర్ చైనా ఆప్షన్ బి భారతదేశం ఆప్షన్ ఇరాన్ ఆప్షన్ డి ఉత్తర కొరియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం క్వశ్చన్ న్యూయార్క్ లో ఉత్తమ చెఫ్ గా తమిళనాడుకు చెందిన చెఫ్ విజయ్ కుమార్ ఇటీవల ఈ అవార్డును గెలుచుకున్నారు ఆప్షన్ ఆర్ మిచెలిన్ స్టార్ ఆప్షన్ బి జేమ్స్ బియర్డ్ అవార్డు ఆప్షన్ సి ప్రపంచంలోని యాభై ఉత్తమ రెస్టారెంట్లు ఆప్షన్ డి గవర్నమెంట్ వరల్డ్ కుక్ బుక్ అవార్డులు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జేమ్స్ బియర్డ్ అవార్డు క్వశ్చన్ రాజస్థాన్ రెండు వందల ముప్పై నాలుగు మెగావాట్లు ప్రాజెక్టులతో ఏ పథకం యొక్క ఫీడర్ స్థాయి సోలరైజేషన్ ప్రాజెక్టును ముందుకు తీసుకు ఆప్షన్ ఆర్ పిఎం కిసాన్ ఆప్షన్ బి పీఎం కుసు ఆప్షన్ సి పిఎం ఆవాస్ ఆప్షన్ డి పీఎం స్వానిధి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పీఎం క్వశ్చన్ భారతదేశంలోని గూగుల్ యొక్క సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏ నగరంలో ప్రారంభించబడింది ఆప్షన్ ఆ ముంబై ఆప్షన్ బి బెంగళూరు ఆప్షన్ సి హైదరాబాద్ ఆప్షన్ డి చెన్నై కరెక్ట్ హైదరాబాద్ క్వశ్చన్ ఇకు ఉద్యోగాలు మరియు నైపుణ్యాలపై ఏఐ ప్రభావం గురించి తెలుసుకోవడానికి ఏ సంస్థ అధ్యయనం ప్రారంభించింది ఆప్షన్ ఆ ఎన్ఏఎస్ఎస్ సిఓఎం ऑप्शन बी कर्नाटक प्रभुत्वम, ऑप्शन सी नीति आयोग ऑप्शन डी आरबीआई। द करेक्ट आंसर इज कर्नाटक प्रभुत्वम। क्वेश्चन इरान का हाइपरसोनिक क्षिपणि पेरु एमिटी ऑप्शन ए धद माइनस नूट पदी ऑप्शन बी फत्ताह ओकटी ऑप्शन सी सेजिल ऑप्शन डी कियाम ओकटी द करेक्ट आंसर इज फत्ताह ओकटी క్వశ్చన్ కన్నడ విభాగంలో సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం నోట్బుక్ కోసం ఎవరికి లభించింది ఆప్షన్ఆర్ చంద్రశేఖర్ కంబాల్ ఆప్షన్ బి గిరీష్ కర్నాడ్ ఆప్షన్ సి కె హండిగల్ ఆప్షన్ డి యుఆర్ అనంతమూర్తి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ కె హండిగల్ క్వశ్చన్ అంతరిక్ష పరిశోధన నేపథ్యంలో జూన్ ఇరవై రెండున ప్రారంభించాల్సిన రాబోయే మిషన్ పేరు ఏమిటి ఆప్షన్ చంద్రయాన్ నాలుగు ఆప్షన్ బి ఆర్టెమిస్ మూడు ఆప్షన్ సి యాక్సియో మిషన్ నాలుగు ఆప్షన్ డి మూడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యాక్సియో మిషన్ నాలుగు క్వశ్చన్ కేంద్రం యొక్క రెండు వేల ఇరవై ఐదు సవరణలతో తన జీఎస్టీ చట్టాన్ని సమలేఖనం చేయడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ను ప్రవేశపెట్టింది ఆప్షన్ఆర్ మహారాష్ట్ర ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ గుజరాత్ క్వశ్చన్ ప్లాంట్ నిర్వహణ కోసం రోబోటిక్స్ మరియు ఏఐ సాంకేతికతపై యోకోగావాతో కింది దేశాలలో ఏది సహకారం కలిగి ఉంది ఆప్షన్ ఆర్ సౌదీ అరామ్కో ఆప్షన్ బి షెల్ ఆప్షన్ సి గ్యాచ్ ప్రోమ్ ఆప్షన్ డి పెట్రోబ్రాస్ కరెక్ట్ షెల్ క్వశ్చన్ ఉపగ్రహ ఆధారిత మొబైల్ సేవలను ప్రారంభించడానికి యాస్ట్ స్పేస్ మొబైల్తో కింది వాటిలో ఏది భాగస్వామ్యం కలిగి ఉంది ऑप्शन ए भारती एयरटेल ऑप्शन बी वोडाफोन आइडिया वी ऑप्शन सी रिलायंस जियो ऑप्शन डी बी एस एन एल द करेक्ट आंसर इस वोडाफोन आइडिया वी